Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని కామ్రేడ్ ఎన్.టైలర్ హనుమంతు 2024 ఫిబ్రవరి 4వ తేదీ అనగా ఈ రోజు తెల్లవారుజామున 4:40 అనారోగ్యంతో మృతి చెందడం జరిగిందని తనయుడు అడ్వకేట్ చార్లెస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి నరసన్న, మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి ఏసేపు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి అనీఫ్, వైపీఎల్ జిల్లా కార్యదర్శి చిన్న ప్రసాద్, ఐఎఫ్టియు మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాబు, బీసీ సంఘం నాయకులు డాక్టర్ గణేష్లు మాట్లాడుతూ కామ్రేడ్ రామన్న గౌడ్తో కలిసి కామ్రేడ్ ఎన్.టైలర్ హనుమంతన్న ప్రజల కోసం ఎన్నో భూ పోరాటాలు చేసి ప్రజలకు న్యాయం చేసిన నాయకులని, వారి సేవలు ఎన్నింటికీ గుర్తుంచుకోవాలని, వారి ఆశయాలను ప్రతి ఒక్కరూ నడిచి వాటిని సాధించాలని తెలిపారు. అలాగే కామ్రేడ్ ఎన్.టైలర్ హనుమంతన్న నెల రోజులుగా అనారోగ్యంతో బాగోలేక చనిపోయారని, వారి అంత్యక్రియలు ఎమ్మిగనూరు మండలం ఎనుగుబాల గ్రామంలో జరుగుతుందని తెలిపారు. కామ్రేడ్ ఎన్.టైలర్ హనుమంతన్న ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, ఘనంగా నివాళులు అర్పించాలని తెలియజేశారు. కామ్రేడ్ ఎన్.టైలర్ హనుమంతన్నకు ఆత్మకు శాంతి చేకూరాలని మరియు అడ్వకేట్ చార్లెస్ కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలిపారు.